కనబడుతుందనే కదా ఇది.
అది కాదు, బండ సొంతం లేదా?
సిమెంట్ తీసి దానికి రుద్దాలి. సిమెంట్ తీసి రుద్దాలి.
ఏంటి?
बाहर ले लो, చలో. నువ్వు అట్నే ఉండు. మా పకడో బస్ ఖతం. పీछे जाके ले लो. చలో, నువ్వు ముందు.
వీడియో తీస్తాను రమ్మా.
ఆ, తీస్తాను తీస్తాను. ఇట్రా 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 ఇట్రా. ఇక్కడ పెట్టు. ఏయ్, नीचे रख दो, लकड़ी नीचे रखो.
జరుగు జరుగు, ఒక్క నిమిషం.
మరి రెండు.
తల్లి ఉన్నది పిల్లి.
ఆ?
మేము చంపినాం, మూడు రెండు చంపినాం. సేమ్ ఇంత సైజు.
కొంచెం చెప్పు, ఇట్రా నువ్వు. ఈయనను కూడా అది పాముని ఈయన రెండు కలిపి.
ఆయనను నాయన అన్నాను.
ఓకే, क्या बोलना, किसके बारे में बोला?
बोले जी नाग सांप है, काटे तो मर जाते पंद्रह मिनट।
ఇది వీళ్ళింట్లో నాగపాము రావడం జరిగిందండి. ఇది భయంకరమైన పామే, ప్రమాదకరమైన పామే. కుడితే మనిషి చనిపోతాడు. కానీ పాములు వస్తే నన్ను పిలవండి, నన్ను కాంటాక్ట్ చేయండి. నా number eight one seven double nine double three two one seven. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, eight one seven double nine double three two one seven. Krishna colony, భూపాలపల్లిలో ఉంటా అండి. మీరు ఎవరింట్లో పాము వచ్చినా కూడా చంపకుండా నాకు కాంటాక్ట్ చేయండి, నేను వస్తా. మీకు పాముకు ఇద్దరికి ప్రాణహాని కలగకుండా మీ అందరికీ కాపాడతా. ఓకే, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
ఇక లైట్ పట్టుకో.
తీ తీ ఎందుకు ఇది?
చేసుకోవాలి, ఫిట్ చేసుకోవాలి.
అదే అదే.
నెంబర్ ఫీడ్ చేసుకోవాలి మనం.
ఓకే, చూడదు చూడు.
దాని మూత ఇదిరా నాన్న.
అవుతుంది.
సీటు ఇపో.
ఒక అట్ట ముక్క పట్టుకరా,
సీటు సీటు లవంగాలు సీటు తెపో.
లేకుంటే నా సంచిలో ఉన్నది అట్ట ముక్క
మా దగ్గర లేదు.
దీంట్లో ఉన్నది. ఓకే అండి, మూత ఏది?
మంచిదేనా మూత?
నీకున్న తలకాయ
అందులో ఉన్నదా సంచిలో?
మళ్ళా జేరు కూడా ఉన్నాయి.
దయచేసి అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీ పాములు వస్తే నాకు కాంటాక్ట్ చేయండి. అందరికీ, ప్రతి ఒక్కరికి, డ్రైవింగ్ చేసే ప్రతి ఒక్కరికి, అందరికీ ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నా. ఫోన్ వస్తే ఫోన్ సెల్ ఇట్లా పెట్టుకొని ఇట్లా పోకుండా ఈ ఫోన్ మీద దృష్టి పెట్టి వచ్చేటోని మీద దృష్టి పెట్టకుండా వచ్చి తను గుద్దుతున్నాడు, లేకుంటే తనను చూడకుండా వేరేటోడు వచ్చి గుద్దుతున్నాడు. మన మీద ఆధారపడి మన ఇంట్లో తల్లిదండ్రులు మెయిన్గా మెయిన్గా తల్లిదండ్రులు ఉంటారండి.
కొంచెం వెనకకి.
ఇంకోటి ఏంటంటే మనం నమ్ముకొని వచ్చిన మన భార్య ఉంటుంది, మన భార్యతోటి మన పిల్లలు కూడా ఉంటారు. ఇంటికి నిట్టాడు మగ మనిషి. మనం.